అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కొద్దిసేపటి క్రితం నుంచే మనకు డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఇక నిన్నటి రోజున మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఒకే రోజు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు జమ కావు కాబట్టి మనకు వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులను విడుదల చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు తెలియజేశారనమాట. ఈ నేపథ్యంలో మనకు వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. ఈ రోజైతే ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు నిన్నటి రోజున ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతుల ఖాతాల్లోకి దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆ బకాయి డబ్బులను, అంటే గత ప్రభుత్వంలో వీరు ధాన్యాన్ని నమ్మినా కూడా వారికి బకాయి డబ్బుల కింద ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు నిన్న కొంతమందికి మాత్రమే పడ్డాయి. ఇక రోజుకి ఐదు లేదా ఆరు వేల మందికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని అన్నారు. ఇక ఆరు రోజుల పాటు అంటే వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. మీరందరూ కూడా ఒకసారి ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మారో ఒకవేళ లిస్టులో కనుక మీ పేరుందో లేదో మీకు తెలియకపోతే మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందా లేదా అని తెలుసుకుని మీరు యొక్క పథకానికి అనేది దరఖాస్తు, అంటే ఈ లిస్టులో మీ పేరుందా లేదో తెలుసుకుంటే మీకు డబ్బులు అనేది వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.